నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. ఏ ప్రభుత్వమైనా ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి కానీ, ప్రభుత్వం యొక్క విధి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కానీ, పాలసీలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కానీ ఉద్యోగుల పాత్ర, ఉద్యోగుల యొక్క పూర్తి సహకారం అనేది ప్రభుత్వానికి చాలా అవసరం. కానీ కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులే ప్రభుత్వం మీద ఎదురు తిరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది చాలా వింతైన పరిస్థితి. ఒక పక్క కూటమి ప్రభుత్వంలో గతంలో ఉన్న 5 ఏళ్ల పాలనలో ప్రభుత్వాన్ని ఎలా భ్రష్టు పట్టించారో దాన్ని పూర్తిగా మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి గారికి చాలా హర్డిల్స్ ఎదురవుతుంది. అది ఉద్యోగుల మీద ఉద్యోగులతోనే అవ్వడం అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఈ రోజు జరిగిన రెండు విషయాలను ఈ సందర్భంగా ప్రస్తావించాల్సిన అంశం అయితే ఖచ్చితంగా ఉంది. దేశంలోనే కనీ విని ఎరగని రీతిలో చరిత్ర సృష్టించేలా ఒక సిఐ స్థాయి అధికారి, సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి శంకరయ్య అనే వ్యక్తి ఏకంగా సీఎం మీదే పరువు నష్టం దావా వేయడం అనేది చరిత్రలో ఎప్పుడు జరగంది. ఒక సీఎం మీద ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి పరువు నష్టం దావా వేయడం. సో 1,45,00,000కు తన పరువును సీఎం చంద్రబాబు గారు గతంలో విపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో అనవసరమైన ఆరోపణలు చేసి తీశారు అని కర్నూలు రేంజ్ లో ప్రస్తుతం విఆర్ లో ఉన్న సిఐ శంకరయ్య గారు అయితే దీని మీద అయితే దావా వేశారు. సో ఇది ఎప్పుడో కని విని ఎరగంది. ఈ కేసు గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఈ సిఐ శంకరయ్య పులివెందుల సిఐగా ఉన్నప్పుడే హత్య జరిగింది. ఈ శంకరయ్య ఏం చేశాడంటే అప్పట్లోనే కేసును సిబిఐకి ఇచ్చినప్పుడు తన వాంగ్మూలాన్ని ఇస్తూ ఖచ్చితంగా ముఖ్య వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు మొదట వెళ్ళింది నేనే, అప్పట్లో అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా కొంతమంది పెద్దలు చెప్పిన దృష్ట్యా కొన్ని సాక్ష్యాలు తారుమారు చేయడానికైతే నేను సహకరించాను అని అయితే సిబిఐ దగ్గర వాంగ్మూలం ఇచ్చాడు. ఇదే శంకరయ్య గారు మళ్ళీ న్యాయస్థానం ఎదుట ఈ వాంగ్మూలాన్ని తిరిగి ఇచ్చే సమయంలో ఆయన అందుబాటులో లేరు, పూర్తిగా తప్పించుకు తిరిగారు. అంటే ఆ వాంగ్మూలాన్ని సిబిఐకి మొదట ఇచ్చిన వాంగ్మూలాన్ని మళ్ళీ రిపీట్ చేయడానికి ఈయన సస్యమీర ఇష్టపడలేదు. పూర్తిగా నిందితులకు సహకరించేలాగా, నిందితులకు పూర్తిగా వాళ్ళ వత్తాసు పలికేలాగైతే ఈయన న్యాయమూర్తి గారి ముందు వాంగ్మూలం ఇవ్వడానికి, తిరిగి వాంగ్మూలం ఇవ్వడానికి ఏమాత్రం నేను రాలేను సస్యమీర అంటూ తప్పించుకు తిరిగారు. సో ఈ విషయంలో అప్పటి విపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ సిఐ శంకరయ్య మీద సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిన దాన్ని మళ్ళీ న్యాయమూర్తి ఎదుట వాంగ్మూలం ఇవ్వడానికి ఏంటి మీకు ప్రాబ్లం, ఇది ఖచ్చితంగా నిందితులకు సహకరించడమే అని అయితే అప్పట్లో ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేసిన మాట వాస్తవమే, కానీ పరువు పోయేలాగా లేకపోతే పరువు నష్టం సమాజంలో శంకరయ్యను ఏదో తప్పు పట్టేలాగైతే చంద్రబాబు గారు అప్పట్లో ఆరోపణలు చేయలేదు. కేవలం ఆరోపణలు చేయడం అనేది రాజకీయాల్లో సహజమైన ప్రక్రియ. ఖచ్చితంగా దాని ప్రకారమే చంద్రబాబు గారు చేశారు. దానికి ఈయన పరువు ఎందుకు పోయిందో, ఎవరి ప్రోద్బలంతో ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు గారి మీద పరువు నష్టం దావా వేశారు. అంటే ఒక కింది స్థాయి ఉద్యోగిగా ఉన్న శంకరయ్య ఏకంగా అత్యున్నతమైన పాలకుడి మీద పరువు నష్టం దావా వేశారు. సో ప్రజాస్వామ్యంలో ఇలా వేయడం కామనే అయినప్పటికీ కూడా ఒక ప్రభుత్వ స్థాయి ఉద్యోగి పాలన నడిపిస్తున్న వ్యక్తి మీద ఎదురు తిరగడం అనేది కీలకమైన అంశం. అంటే కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుందని చెప్పే ఉద్దేశంతో ఇది చెప్తున్నాడు. సో ఇంకో రెండో విషయం ఏంటంటే సుభాష్ చంద్రబోస్ అని తిరుపతికి సంబంధించి జిఎస్టి అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న సుభాష్ చంద్రబోస్ గతంలో కూడా ప్రభుత్వం మీద కానీ, అమరావతి మీద కానీ, ప్రభుత్వం చేస్తున్న విధానాల మీద కానీ అసత్య పోస్టులు, అంటే అమరావతి మునిగిపోతోంది, అమరావతి మొత్తం నీరు వచ్చేసింది అని అయితే పోస్టులు పెట్టారు. సో దీని వామపక్షాలకు సంబంధించిన వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎందుకు సుభాష్ చంద్రబోస్ మీద మీరు చర్యలు తీసుకున్నారు, అసలు సుభాష్ చంద్రబోస్ ను ఇప్పుడు ప్రభుత్వం సస్పెండ్ చేయాల్సిన అవసరం ఏంటని వామపక్ష భావజాలానికి సంబంధించిన కొందరు జర్నలిస్టులు కానీ, వామపక్ష వాదులు కానీ, వామపక్ష నాయకులు కానీ ప్రశ్నిస్తున్నారు. సో సుభాష్ చంద్రబోస్ విషయంలో ప్రభుత్వం చాలా కరెక్ట్ గానే వెళ్ళింది. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ విధి విధానాల్లో ఒక కీలకమైన స్థానంలో ఉండి ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న సుభాష్ చంద్రబోస్ ప్రభుత్వ తప్పులు ఏమైనా ఉంటే దానికి సంబంధించి ఆ శాఖాధిపతికి కానీ, శాఖకు సంబంధించిన హెడ్కి కానీ తన అభిప్రాయం తెలియజేస్తూ రిటర్న్ గా ఇవ్వాల్సి ఉంటుంది. ప్రభుత్వ విధానాలు తప్పు, ప్రభుత్వ విధానాలు చేస్తున్నది లోపం, అంతేగాని బహిరంగంగా ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం మీద కానీ, ప్రభుత్వ తీరు మీద కానీ, ప్రభుత్వ విధానాల మీద కానీ, ప్రభుత్వ పాలసీల మీద కానీ ఎట్టి పరిస్థితుల్లో విమర్శించడానికి లేదు. తమ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ప్రభుత్వ ఉద్యోగులుగా తమ అభిప్రాయాలు, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద ఏమైనా అభిప్రాయాలు ఉంటే ఆ శాఖాధిపతులకు తెలియజేయాలి. ఆ శాఖాధిపతులు ప్రభుత్వంలోని పాలకులకు తెలియజేస్తారు. ఇది ప్రాసెస్. అంతేగాని ఇష్టానుసారం పోస్టులు పెట్టి, ఇష్టానుసారం ప్రభుత్వాన్ని తోలనాడి, లేకపోతే ఇష్టానుసారం ప్రభుత్వం యొక్క నిర్ణయాలను విధానాలను తోలనాడి నేను నీతిమంతుణ్ణి అంటే కుదరదు. అందులోనూ సుభాష్ చంద్రబోస్ గారు తప్పుడు ప్రాపగండానైతే క్లియర్ గా తన ఫేస్బుక్ మొత్తం చూస్తే తప్పుడు ప్రాపగండాని పూర్తిగా ఆయన, అంటే అమరావతి మునిగిపోతుందని తప్పుడు పోస్టులు పెట్టడం, వాటిని షేర్ చేయడం, లేకపోతే ప్రభుత్వ విధానాలు ఏమైనా ఉంటే వాటిని ఏఐ మార్ఫింగ్ ద్వారా షేర్ చేయడం, ప్రభుత్వంలో ఉన్న పాలకుల్ని తిట్టడం, లేకపోతే వాళ్ళని తోలనాడడం, లేకపోతే వాళ్ళని విమర్శలు బహిరంగంగా చేయడం అనేది ఎక్కడా కూడా బిజినెస్ రూల్స్ ని లేకపోతే ఉద్యోగుల రూల్స్ ని ఏమాత్రం సమర్థించం. మరి దీన్ని వామపక్షాలకు సంబంధించిన జర్నలిస్టులు ఎందుకు సమర్థిస్తున్నారో నాకు అర్థం కాని ప్రశ్న. సో సుభాష్ చంద్రబోస్ యొక్క అభిప్రాయాలను తెలుపుకోవడానికి వివిధ మార్గాలు ఉన్నాయి, లేకపోతే విమర్శలు చేయడానికి, ప్రభుత్వాన్ని నిందించడానికి వివిధ మార్గాలు ఉన్నాయి. అలా కాకుండా తప్పుడు వ్యవహారాలను, తప్పుడు ఫోటోలను, లేకపోతే తప్పుడు విషయాలను ప్రచారం చేసే హక్కు సుభాష్ చంద్రబోస్, అందులో అసిస్టెంట్ కమిషనర్ గా ఉన్న వ్యక్తికి అస్సలు లేదు. సో ఈ విషయంలోనే ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణ చేసి సస్పెండ్ చేసింది. సో నేను చెప్పేది ఏంటంటే సిఐ శంకరయ్య విషయంలో కానీ, అసిస్టెంట్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ విషయంలో కానీ ప్రభుత్వానికి ఎంత హర్డిల్స్ ఎదురవుతున్నాయి అంటే ప్రభుత్వంలోని ఉద్యోగులు సహకారం కూటమి ప్రభుత్వానికి ఎంత మాత్రం ఉంది అని చెప్పడానికి, ప్రభుత్వానికి సంబంధించి లాయల్ గా చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికి కూడా ఉద్యోగాలను చాలా లాయల్ గా, నిబద్ధతగా, నిజాయితీగా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇలాంటి వ్యక్తుల వల్ల ప్రభుత్వానికి, ప్రభుత్వ ఉద్యోగుల నుంచి అందుతున్న సహకారం మీద అయితే నీళ్ళు నీళ్ళు అయితే కమ్ముకుంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం సహకరించడం లేదు, లేకపోతే పూర్తిగా కూటమి ప్రభుత్వం చెప్పు చేతుల్లో లేరు అని అయితే అర్థమయ్యే చర్యలని ఈ రెండాట్ల మీద చెప్పారు. సో ఈ రెండు విషయాల్లో కూడా చాలా క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే చాలా కీలకమైన విషయాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగుల పనితీరు మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే తప్పనిసరిగా ఉంది. సో కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకు సహకారం ఎంత ఉంది అనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.